Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఈ కోడెదూడ పుట్టింది. దీనికి కోడెదూడ పుట్టి కూడా 4 నెలలు అవుతుందంట. ప్రజెంట్ ఉదయం 2.5, సాయంత్రం 2.5 మిల్కింగ్ కెపాసిటీ అవుతుందంట ఫ్రెండ్స్. మరి మళ్ళీ ప్రజెంట్ 2 మంత్స్ ప్రెగ్నెంట్ అని కూడా చెప్తున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ధర్మవరం టౌన్ రామ్నగర్ నుంచి అయితే రైతు పి లక్ష్మీనారాయణకి చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి మంచి సాధు ఆవట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. పి లక్ష్మీనారాయణ వాళ్ళ మొబైల్ నెంబర్ వచ్చేసి 9440458255. ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే. రేటు 65,000 చెప్పారు, 65,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా రైతునే కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పెట్టండి.